Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
ప్రియతమ నాయకులు కీర్తిశేషులు వైఎస్ఆర్ గారి జయం జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ప్రియతమ నాయకులు మన మధ్యలో లేకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మనము వారి ఆశయాలను ఇంకా కొనసాగిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా మరి ఆరోగ్యశ్రీ పథకం ఏంది, బీదలు బడుగు బలహీన వర్గాలు చదువు కొరకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, అందరు అన్ని వర్గాలకు ఒక మంచి కార్యక్రమం చేపట్టిన నాయకులు. మరి వారి మార్గదర్శనంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొనసాగుతూ ఉన్నది. మరి ఆ రోజు చెప్పిన ఆరోగ్యశ్రీకి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల వరకు కూడా ఉచిత చికిత్స ఇవ్వడం జరిగింది. మరి త్వరలో ఇప్పుడు రైతులకు రుణమాఫీ ఇవ్వబోతుంది. మరి ఎన్నో కార్యక్రమాల్లో మనం ముందుకు పోతా ఉన్నాం కాబట్టి మరి మాన్యులు పెద్దలు వైఎస్ఆర్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.